తనిఖీకి హాజరు కాని వారి పెన్షన్లు తాత్కాలికంగా నిలిపివేత. అవును, ప్రభుత్వం చేపడుతున్న దివ్యాంగుల కేటగిరీ ఆరోగ్య మనకి పెన్షన్ల తనిఖీకి హాజరు కాని వారి పెన్షన్లు తాత్కాలికంగా నిలిపివేస్తూ గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ఫ్ అధికారులు అయితే నిర్ణయం తీసుకున్నారు. ఈ ఏడాది జనవరి నుంచి జిల్లాల వారీగా వైద్య బృందాలను నియమించి ఈ రెండు కేటగిరీలకు సంబంధించిన పెన్షన్లు ప్రభుత్వం తనిఖీ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు 5 లక్షల మందికి పైగా పెన్షన్లు తనిఖీ చేయగా 16,000 మంది వైద్య బృందాలు పరిశీలనకైతే హాజరు కాలేదు, అంటే బృందాలకైతే రాలేదు వీరు. దీంతో వారి సెల్ ఫోన్కు సమాచారం అందించి నగదు పంపిణీ తాత్కాలికంగా నిలిపివేశారనమాట. ఖచ్చితంగా హాజరు కావాల్సిందే. హాజరయిన తర్వాత వారికి నిజంగా అర్హత ఉంటే మళ్ళీ సదరం సర్టిఫికెట్లు అయితే ఇచ్చి వారికి పెన్షన్ కొనసాగిస్తారు. అర్హత లేకపోతే వారికి ఆపేయడం జరుగుతుందన్నమాట. సో అందువల్ల మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఎవరైతే ఈ పెన్షన్లకు సంబంధించి హాజరు కాలేదో ఖచ్చితంగా హాజరైతే అవ్వండి. సో అందువల్ల పెన్షన్లు అయితే ఆగిపోయినాయి అనమాట. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.